ఇచ్చి
జై తెలుగుదేశం. నిరంకుశత్వాన్ని చూపుతున్న వీరభద్ర గౌడు తెలుగుదేశం ఇన్ఛార్జి.
Down down down. ఏ రా హీరో.
నాయకత్వం ఆలూరు ఇన్ఛార్జి, ఆలూరు ఇన్ఛార్జి, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే నాయకుడు ఇన్ఛార్జి
దిగిపోవాలి, దిగిపోవాలి.
ఆలూరు వీరభద్ర గౌడ్, Aluru Veerabhadra Goud, Aluru Veerabhadra Goud.
Down down. Down down. Down down.
కుల వివక్షత చూపుతున్న నాయకుడిని, కుల వివక్షత చూపుతున్న నాయకుడు.
Down down. వెంటనే దిగిపోవాలి.
సరే.
రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తున్న ఇన్ఛార్జి అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ రాజాసాబ్ అవలంబించిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్న
దిగిపోవాలి. Incharge down down Veerabhadra Goud, down down Veerabhadra Goud. గ్రామ సభలని అవమానిస్తున్న వీరభద్ర గౌడ్.
ఆలూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. మాకు సర్పంచ్ అయినా కానీ ఎటువంటి విలువ లేకుండా పోయింది. ఎందుకనగా పోయిన ప్రభుత్వంలో అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, అది ప్రతిపక్షము. మరి ఇది మా తెలుగుదేశం పార్టీ నుండే మేము గెలిచినాము. తెలుగుదేశం పార్టీ వచ్చినా కానీ మాకు ఎలాంటి విలువ లేదు. ఒక గ్రామ సర్పంచ్గా గ్రామ సభలో జరిగినటువంటి తీర్మానాలకు కూడా ఎటువంటి విలువ లేకోకుండా, మాకు కాకోకుండా ఇంకొకరికి ఇచ్చే హక్కు ఎవరు మా సైన్ లేకోకుండా ఈ ఊర్లో జరగాల్సిన ఒక్క పని కూడా జరగకూడదు. అటువంటిది మా సైన్ లేకోకుండా, మా తీర్మానం లేకుండా, మా దగ్గరికే రాకోకుండా తీర్మానాలు జరిగిపోతున్నాయి. ఈ గ్రామ సర్పంచ్కి చాలా అవమానాలు జరుగుతున్నాయని చెప్పి మేము ఈరోజు ర్యాలీ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ ఆయనకు సమర్పించి అంబేద్కర్ గారికి కూడా సమర్పించాం. రాజ్యాంగంలో రాసినట్టు విధంగా ఏది జరగటం లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సర్పంచ్కి విలువ లేదని చెప్పినారు, ఈ ప్రభుత్వంలో కూడా విలువ లేకోకుండా చేస్తున్నారు అని చెప్పి మా విన్నపం. దయచేసి ఈ తాలూకా ఇన్ఛార్జ్ గారు దయచేసి మాకు వద్దు అని వద్దు అని చెప్తున్నాము.
మీరు ఫోన్ ఎత్తుకుంటే ఓట్లు వచ్చిండేవి కాదు. ఈరోజు ఎస్సీలకి ఎస్సీలని ఆపోజిట్ పెట్టి ఇప్పుడే అందిన సమాచారం, మా నాన్నని ఎవరో కొట్టకొచ్చినారు. అయ్యా, మేము రాజకీయాల్లోకి వచ్చినది ప్రజాసేవ చేసేదానికయ్యా, మేము నిన్నే అడ్డుకునేదానికి రాయలేదయ్యా, మా హక్కులు మేము కాపాడుకునేదానికి వచ్చినామయ్యా. నేను ఈరోజు ఒక గ్రామస్తుడిగా, ఆలూరు సర్పంచ్ తమ్ ఆలూరు సర్పంచ్ అరుణాదేవుడి తమ్ముడుగా, తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఆలూరు తాలూకా గ్రామ పంచాయతీలోనే దళితులకు ఇంత అవమానం జరుగుతుంటే నూట నలభై నాలుగు పల్లెల్లో, అగ్రకులాలు ఎక్కువగా ఉన్నటువంటి పల్లెల్లో దళితులకి ఇంక ఏ మాత్రం న్యాయం జరుగుతూ ఉందో మీరే ఆలోచించండి అయ్యా. మా వాళ్ళ మీద తిరగబడ్డ దళితులారా మీరు ఆలోచించండి అయ్యా. ఈరోజు ఉన్నత ఉన్నత శిఖరాలు అవరోధించినా కూడా మేము ప్రజాసేవే ముఖ్యమనేసి మెడికల్ క్యాంపులు పెట్టినా, బ్లడ్ క్యాంపులు పెట్టినా, హార్ట్ క్యాంపులు పెట్టినా, కంటి చూపులు పెట్టినా ప్రజాసేవ కోసమే చేశాం తప్ప సొంత ప్రతిఫలం ఆలోచించలేదయ్యా. ఈనాడు కూడా ఆలోచించలేదయ్యా. మీరు ఏది ఆలోచించి మీరు గౌడికి సపోర్ట్ చేస్తున్నారో సంతోషము. మీ గౌడిని మీ ఇంటి దగ్గర మీ గుండెల్లో పెట్టుకోండి. మాకు కడుపు కాలింది, మాకు ఆకలేసిందయ్యా, మేము చెప్పుకుంటున్నాము. ఈరోజు మమ్మల్ని కాలు పిలిస్తే పిలుస్తా గౌడికి మీరు సర్పంచ్, ఆలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళు ఆలూరు గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కార్మికులు ఎప్పుడు గుర్తొస్తారా అంటే, గౌడు వస్తాడంటే మళ్ళీ ఫోన్ చేసి కసువు నూకండి అప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ గుర్తొస్తుంది. బ్లీచింగ్ పౌడర్ వేయండి అప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ వస్తుంది.